YouTube channel.
10నా? నాకు 10, నేను 20.
ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం చూపిస్తాను మీకు. ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది వచ్చి.
35, 45, 55, 60 ఇచ్చినా ఎక్కువ వాళ్ళు. లేపిస్తున్నా చెప్పు.
మరీ అన్నీ ఏం చేయన్నా,
పాతకొస్తుంది నీకు. ఇప్పుడు నేను అడిగితేనే వాళ్ళు 25 ఒప్పుకున్నారు వాళ్ళు.
వాళ్ళకి ఎన్ని ఉన్నాయి?
25 నీకు 25, నాకు 10, 60 వస్తుంది.
నీకు 10? 60 రాదులే చూడు, 25ఏగా, 5 ఎక్కువ వస్తే ఏం కాదులే. కానీ చూడు, నువ్వే చూడు, చూడన్నా, నీకంటే ఎక్కువ తెలుస్తుందా?
లేపుతారు వాళ్ళు.
ఏ చూడు. గుడ్ మార్నింగ్ బ్రదర్, నమస్తే అండి అందరికీ. క్యాబేజ్ 15 రూపాయలు, 16 రూపాయలు నడుస్తుంది.
చూడన్నా.
వంకాయలు ఆ కవర్ వచ్చేసి 250 అండి. ఆ వంకాయల రేట్లు వచ్చేసి కవర్ వచ్చేసి 250, అంటే మనకు 15 కిలోలు ఉంటుంది ఆ కవరు. క్వాలిటీ అంత ఏం బాగోలేదు. ఈ బెండకాయలు వచ్చేసి 35 రూపాయలు పడుతుంది. ఉల్లాకు వచ్చేసి మనకు 25 రూపాయల నుంచి 30 రూపాయల మధ్యలో అయితే ఉండండి ఉల్లాకు.
ఇంటర్ అయిపోయింది.
మిర్చి 35, మిర్చి వచ్చేసి 35 అండి. దోసకాయలు వచ్చేసి మనకు 22 రూపాయలు.
మీకేమైనా రేట్లు కావాలంటే చెప్పండి, నేను చెప్తాను దాని గురించి అయితే. కాకరకాయలు 700 రూపాయలండి కవరు. ఇప్పుడు మీరు చూసేది మొత్తం హోల్సేల్ మార్కెట్ అండి ఇది. మీకు ఇక్కడ ఏది కావాలన్నా హోల్సేల్ ప్రైస్ దొరుకుతుంది. అండ్ హోల్సేల్ రేట్లు అవి మొత్తం. ఈ రేట్లు మీకు బయట ఉండవు, బయట వేరే రేట్లు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది మొత్తం హోల్సేల్ రేట్లు. ఎట్లా అవి?
వాడు పోతుండ్రా. ఓ అక్కడికి పోయింది. చూద్దాం రేటు
వద్దులే, మామూలుగా ఎట్లా అంటున్నా, వద్దులే నాకు. ఎట్లా అసలు మామూలుగా? కేజీ 20? బీన్స్ వచ్చేసి 60 రూపాయలు అంటండి. మరి అవి ఎట్లా వాడతారో మనకైతే తెలియదు. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది అయితే లైవ్లోకి అయితే జాయిన్ అవుతారు. నేను ఇక్కడ చెప్పే రేట్లు మీరు బయట దొరకదండి ఈ రేట్లలో. ఎందుకంటే ఇది హోల్సేల్ ప్రైస్ నేను చెప్పేది, రీటైల్లో ఎక్కువనే ఉంటుంది.
ఉల్లాకు ఇక్కడ 25 రూపాయలండి.
బాబు ఆ చేపలు పెట్టాను ముందేతో
మీకేమైనా రేట్లు కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను చెప్తాను దాని గురించి. మీరు ఇక్కడ చూసే రేట్లు అయితే బయట దొరకవండి. ఎందుకంటే ఇది హోల్సేల్ మార్కెట్. మీరు ఇప్పుడు లైవ్ చూస్తున్నది వచ్చేసి హోల్సేల్ మార్కెట్. మీకు రీటైల్ మార్కెట్లో మాత్రం ఈ రేట్లు ఉండవు, కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. మీకేమన్నా ప్రైజెస్ కావాలంటే అడగండి, నేను చెప్తాను దాని గురించి. చిక్కుడుకాయలు వచ్చేసి మనకు 70 రూపాయలు చిన్న చిక్కుళ్ళు ఉన్నాయి. అండ్ లొట్టలు అంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అవి వచ్చేసి మనకు 50-60 రూపీస్ మధ్యలో దొరుకుతున్నాయి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మేడం.
కోడి అర్థనా ఆ నర్సరీ చెప్పాడు, నేను చెప్పాడు లేపు
ఎట్లా నాట్లు
రారా కాట ఆడిపోదు కానీ.
బాబాయ్? నాట్లు ఎంత బాబాయ్?
మీ షాపు అద్దెలను మరియు మార్కెట్ ఫీజులను ప్రతి నెల 10వ తేదీలోపు చెల్లించవలెను. అదేవిధంగా మీ షాపు యొక్క పచ్చపట్టీలను నవంబర్ నెల వరకు ఎటువంటి పెండింగ్ లేకుండా కార్యాలయంలో సమర్పించవలెను.
చెప్పా, వస్తాను వస్తాను.
రిటైల్ వ్యాపారస్తులకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క షాపు అద్దెలను ప్రతి నెల 10వ తేదీలోపు చెల్లించవలెను. దారిలో ఖాళీగా ఉన్నటువంటి ఆటోలను తొలగించాలి. దారిలో ఖాళీగా ఉన్న ఆటోలను వెంటనే అక్కడి నుండి తొలగించాలి. హోల్సేల్ వ్యాపారస్తులకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క షాపు అద్దెలను మరియు మార్కెట్ ఫీజులను ప్రతి నెల 10వ తేదీలోపు చెల్లించవలెను. అదేవిధంగా.